మళ్ళీ లేవాలి. మన పసుపు దిగిన ఆగాలి. మధ్యలో అందరూ కూర్చోండి అమ్మా, కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. నానా మైక్ ఆపరేటర్ అస్య భగవతో దేవదేవస్య చేతుల మీద అక్షతలు రండి. ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన పంచశయ్యాధివాసార్థం కర్మ విశాంత్య యుగం వస్త్ర అవాతిరత మమృతాని విశ్వర్పేణ మిత్రావరుణాసదేభే. అటు ఇటు పెట్టేసి అంతే. మిత్రావరుణాసదేభే సుమంగళీర్యం వధూరిమాగో సమేధవస్యత సౌభాగ్యమస్యై దత్వాయాధాస్తం విపరేతమా. ఏమండి? ఓం వస్త్రాన్ సమర్ప్య వేయండి అమ్మవారి మీద వేయండి. వస్త్రాన్ సమర్ప్య దర్పణాన్ని నిక్షిప్య, మన దర్పణాలు పెట్టేసి నాలుగు వైపులా. ఓం అఘోరచక్షురపజిఘ్నేది శివాపతిభ్య సుమనా సువర్చ దేవసూర్ అది పెట్టేసేయండి అమ్మూల దేవసూర్ దేవకామ ఇలా పెట్టేసేయండి అమ్మా. శివనాశన్నో భవద్విపదే చతుష్పదే. అమ్మవారి కనిపించేటట్టు అటు తిప్పండి. అది ఉన్నది పెట్టండి కారణం అంతే. తర్వాత నెమలికలు అలా పెట్టండి అమ్మా, చివరిలో పెడదాం మేము. తర్వాత ముంతలు కలిశారు చివరిలో పెడదాం. పుష్పాలు ఏదైనా పుష్పాలు బయట అవేం కాదు కదా మనం. ఓకే.
కలశాన్ సంస్థాప్య అనంతేశాయ విద్మహే మహాభోగాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్. అనంతేశమావాహయామి, సూక్ష్మేశమావాహయామి, శివోత్తమేశమావాహయామి, ఏకనేత్రేశమావాహయామి, ఏకరుద్రేశమావా. అలా ఇచ్చేయండి, అది అటువైపు ఇచ్చేయండి. ఏకరుద్రేశమావాహయామి, త్రిమూర్తిశమావాహయామి, శ్రీకంఠేశ. ఏమండి, మీ ఎదురుగా పెట్టాలి, అది మీ ఎదురుగా. అంతే అంతే అమ్మా,
8 దిక్కులు
అంతే. ఓకే, ఓం శాంతి. మధ్యలో ఈ మూల ఒకటి పెట్టారా? ఆవాహిత ఇంకొక కలశం తెచ్చుకున్నది. నిద్రాకుంభం సంస్థాప్య ఇక్కడ పెట్టేసి అన్యక్షయ పంచశయ్యాదివాసాంగ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. నిరంజన్ గారు పుష్పాలందరూ వేయండి. తలా 4 పుష్పాలందరూ వేయండి. అమ్మవారికి పుష్పాధివాసం జరుగుతుంది. అందరూ కూడా అమ్మవారి నామస్మరణ చేస్తూ పుష్పాలు వేస్తూ ఉండాలి. ఓం తర్వాత భక్తులు తెచ్చుకున్నవన్నీ. Hello hello. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాం వేద ఆయతనవాన్ భవతి. పుష్పాలు వేయండమ్మా. అగ్నిర్వా అపావాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. నాన్న మైక్. హలో హలో. ఆపో అగ్నేరాయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ధూపోయం ప్రతిగుహ్యతాం ధూపమాఘ్రాపయామి. కడ్డీలు వెలిగించండి.
మంగళవాద్యం చేయండి.
అమృతోపహారం నివేదయామి. భజంత్రీలాపండి. ఓం ప్రాణాపానం యానోదాన సమానాయ స్వాహా. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. ఆచమనీయం సమర్పయామి. ముఖవాసరహిత తాంబూలం సమర్పయామి. అథ కర్పూర నీరాజనం. భజంత్రీల వారు గట్టిమేళం. ఓం ప్రజామే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంగరిష్యమానాంచ అమృతే హృదయే ప్రతిష్ఠిత ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేభ్యన శ్రీవేంకట నివాసాయ శ్రేయాసాయ మంగళం. మహామంగళకర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాత్మయం సమర్పయామి. నమస్కరోమి. మాతా మహారాజ్ఞీకి, జగదంబ విశ్వపాలిని మాతకు, కాకతీయ పరదేవతకు. అథ మంత్రపుష్పం. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివ. రాజాధిరాజాయ ప్రసన్నాహినే మమో భజం why శ్రవణాయ కుర్మహే. నుండి ప్రతిష్ఠ అయిన దగ్గర నుండి మనందరికీ కూడా అభయం ఇస్తూ ఉంటుందిట. కాబట్టి ఈ సమయంలో అమ్మవారికి చతుర్వేదాలలో ముఖ్యమైనటువంటి మంత్రాలు, ఉపనిషత్తులు, స్తోత్రాలు, సంగీతాలు అవన్నీ కూడా వినిపించి మనం అమ్మవారిని నిద్రపుచ్చాలి. మరి మనం నిద్రపోవాలంటే ఏం చేస్తాం? ఒకరు పుస్తకాలు చదువుతారు, ఒకరు ఏమో కథలు వింటారు, ఒకరు పాటలు వింటారు. అలా రకరకాలైనటువంటి అలవాట్లు మనకు ఉంటాయి. ఆ విధంగా ఆ అమ్మవారికి ఏమో వేదాలలో ముఖ్యమైనటువంటి మంత్రాలు వినేటువంటి అలవాటు ఉందిట, ఆ కార్యక్రమం ఉంది. మరి ఒక చిన్న పిల్లవాడితో ఒక పని చేయించాలంటే, నాన్న నువ్వు మంచోడురా, నువ్వు బంగారం రా అంటే వాడు వెళ్ళి వెంటనే చేస్తాడు. ఆ విధంగానే అమ్మవారిని మనం ఆనందింపజేయాలి అంటే బహుపరా, బహు అంటే పెద్ద, పరాక్ అంటే నమస్కారం అని చెప్పి అర్థం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే మేము మంత్రాలు చెప్తూ ఉంటాం, మీరందరూ కూడా బహుపరాక్ అని చెప్పి చెయ్యి పైకి లేపి చెప్పాలి. చెప్పండి అందరూ కూడా. హే దేవదేవోత్తమా దేవతా సార్వభౌమా శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది పరాశక్తి స్వరూపిణి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి దివ్య ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన ప్రాగ్ద్వారే ఋగ్వేద ప్రియా ఋగ్వేద సేవాం అవధారయ.
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం త్రీవ్యఖ్యతాయతి పూర్ప్రాదేవ్యా అక్షభిః విశ్వాధిశ్రియో ఓర్వప్రామర్త్యా నివతు దేవ్యో ఉద్వతాః జ్యోతిషా బాధతే తమాః నిరుస్వసారమస్కృతోషసం.